విద్వేష మతం వాళ్ళ హిందూ మతం అయితే మీరు హిందూ మతం, కానీ నేను అంటున్నాను విద్వేష మతం హిందూ మతం కాదు, అంచేత మీరు హిందువులు కాదు.
ఉమ్,
నేను ఇంకొకటి ఓ ప్రమాణాన్ని ఘనపాటి గారు మనకు ఆశ్చర్యమైన ప్రమాణం మనం తీసుకొచ్చారు,
ఉమ్,
నాకు కూడా మనకి వస్తుంది. ఏమిటంటే మన హిందూ మతానికి ద్రోహం చేస్తాం లేదు చెప్పడానికి ఆయన ఒక ప్రమాణం చెప్పారు.
ఉమ్,
ఏమిటంటే కామెంట్లు చూసుకోండి, అది మీరు చూసుంటారు.
ఉమ్,
మీ దగ్గర కింద ఎవరైతే ఆయన ఈయన ఈయన చెప్పే నిజాల అనేటువంటి దాంట్లో రమణమూర్తి గారు మాట్లాడుతున్నప్పుడు, సుందర్ గారు ఇంటర్వ్యూ చేస్తున్నప్పుడు కింద కామెంట్లు పెట్టిన వాళ్ళంతా హిందూయేతరులే,
ఉమ్, ఉమ్.
క్రైస్తవులే, ముస్లింలే, ఆయన భాషలో మెచ్చలే, లేకపోతే ఇంకా రకరకాల పేర్లు ఉన్నాయి కదా, మరకలు అలాంటి భాషలు, ఇంకా ఆయన అక్కడ దాకా వెళ్ళలేదు ఇప్పుడు.
చాలా మంది కామెంట్లు చేస్తున్నారు.
ఇప్పుడు మిమ్మల్ని మెచ్చుకుంటున్న వాళ్ళంతా వాళ్ళు, దాన్ని బట్టి మీరు చూసుకోండి అంటాడు.
ఉమ్, ఉమ్,
దానికి నా జవాబు ఏంటంటే ఫస్ట్ అవుట్ రైట్ నేను ఖండిస్తున్నాను, తప్పదు మీరు చెప్పింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
చాలా మంది హిందూ మతంలో సనాతన ధర్మంలో పాజిటివ్గా అనుకూలంగా వర్క్ చేస్తున్న వాళ్ళు నాతో పర్సనల్ కూడా మాట్లాడారు.
ఉమ్,
ఈ వర్క్ లో ఏ పొరపాటు లేదు, కరెక్ట్ అయిన డైరెక్షన్ లో, కరెక్ట్ అయిన క్లారిఫికేషన్, కరెక్ట్ అయిన టైంలో చెప్తున్నాను మీరు అని చెప్పారు.
ఉమ్,
మీరు కింద కామెంట్లలో ఆ పొడి అక్షరాలతో పెట్టేటువంటి పేర్లను చూసి మీరు నిర్ణయానికి వస్తే తప్పు. మనకు ఒక విషయం తెలుసు, చాలా సార్లు అక్కడ పెట్టేటువంటి పేర్లు కరెక్ట్ పేర్లు,
ఉమ్,
దాని మీద ఇంకా ఎంత సబ్జెక్ట్ ఉందో మనం చెప్పక్కర్లేదు. చాలా సార్లు రకరకాల దురుద్దేశాలతో కూడా ఇలాంటి చేసేవాళ్ళు.
ఉమ్,
దురుద్దేశాలతో ముస్లింలకు వ్యతిరేకంగా బాంబులు పెట్టిన వాళ్ళు, కరపత్రాలు వేసిన వాళ్ళు, వాళ్ళు ముస్లింలే అని అంటాం. చాలా సార్లు హిందువులకు వ్యతిరేకంగా కరపత్రాలు బాంబులు పెట్టి వాళ్ళు హిందువులు అని తేలటం మన మక్కా మసీదులు కూడా జరిగింది. అంచేత దాని ఫేస్ వాల్యూ మీద నిర్ణయానికి వచ్చి కామెంట్ చేయడం కరెక్ట్ కాదు. అసలు కామెంట్ చేసేవాడి యొక్క మతాన్ని అంత ఈజీగా మీరు ఎలా తీర్చేసుకుంటారో నాకు అర్థం కాలేదు.
ఉమ్.
నేను ఈ ఛాలెంజ్ నేను నిలబడి ఉంటాను, అలా జరగడం లేదు. హిందువులు చాలా మంది హర్షిస్తున్నారని నేను స్పష్టంగా చెప్పగలను.
కాల్స్ చేస్తూ మాట్లాడుతున్నారు, పెద్ద పెద్ద ప్రొఫైల్స్ ఉన్న వాళ్ళు మాట్లాడతారు.
ఎగ్జాక్ట్ రైట్.
ఉమ్, ఉమ్, ఉమ్,
అయితే ఇంకో మాట చెప్తాను, నేను ఈ మాట చెప్పదలుచుకున్నాను. ఏమన్నా ఘనపాటి గారు, చాగంటి గారు, ముఖ్యంగా ఘనపాటి వారి వీడియోలు ఒకసారి చూసుకోమని చెప్తున్నాను. వారి కింద కామెంట్లు పెడుతున్న వాళ్ళు రమణమూర్తిని నరికేయాలి, చంపేయాలి, కొట్టి చంపేయాలి, ఈ సుందరగడ క్రిస్టియను, ఈ క్రిస్టియన్ ఛానల్, వీళ్ళిద్దరు ఎట్లా కొట్టాలంటే వీళ్ళని బంగ్లాదేశ్ వదిలేయాలి, పాకిస్తాన్ వదిలేయాలి, వీళ్ళని చంపేయాలి, ఇలాంటివి ఓసారి ఆల్రెడీ వీళ్ళు తన్నారు.
ఉమ్,
అదేంటి మరి ఇలాంటి కామెంట్లు లెక్కగా మిక్కిలు ఉన్నాయి.
ఉమ్.
నేను అడుగుతున్నాను, మనం చేసిన ఇంటర్వ్యూ కింద ఎక్కడన్నా ఘనపాటి గారిని కొట్టేయాలి, వెంకట గారిని కొట్టేయాలి, చంపేయాలి, నరికేయాలి, మడగొట్టేయాలి అని ఎక్కడ ఉన్నాయా?
లేవు అలాంటి కామెంట్లు పెడితే వెంటనే మనం తీసేస్తాము. అలాంటి కామెంట్లు మేము ఎంటర్టైన్ చేస్తాం.
అసలు లేవంటున్నాను.
విద్వేష కామెంట్లు అసలు ఎంటర్టైన్ ఉమ్, ఉమ్,
మీరు ఏం చేశారు నాకు తెలియదు, నేను ఎందుకంటే ఈ మన ఆర్గ్యుమెంట్ ని ఎవరైతే విని హర్షిస్తున్నారో, మన దాంట్లో ఒక వాదన ఎవరైతే విన్నారో వాళ్ళు వెంకట చాగంటి గారిని మెడ చంపేయాలి, అది కూడా కొట్టేయాలి, కాళ్ళు కొట్టాలి అనుకోవట్లేదు.
ఉమ్. అట్లాంటి కామెంట్ రాలేదు. ఉమ్,
ఎందుకంటే మన ఆర్గ్యుమెంట్ అక్కడ హేట్ లేదు.
ఉమ్,
సో మనం మనం చెప్తున్న ఫిలాసఫీలో, మనం చెప్తున్న విలువల ఆదర్శాల్లో ఇది తప్పు, ఇది రైట్, ఇది న్యాయం, ఇది అన్యాయం, ఇది సమంజసం, ఇది అసమంజసం, ఇది అన్యాయం కుదురుతుంది, ఇది అన్యాయం కుదరదు, ఇది గొప్ప ఆదర్శం, ఇది కాదు, ఇక్కడికే ఉంది.
ఉమ్.
కానీ కాళ్ళు చేయాలి, మెడలు చేయాలి, చంపేయాలి, రేపులు చేసేయాలి, ఇది లేదు మన దగ్గర.
మరి వాళ్ళ వీడియో కింద ఉన్నప్పుడు వాళ్ళు మోడరేట్ చేసుకో.
ఎందుకుందంటే మీ వీడియో మోడరేట్ కాదండి, మీ వీడియోలో ఎందుకుందో మీరు ఆలోచించండి.
ఉమ్,
మీ వీడియో ఎందుకుందంటే రేపులు చేసే వాళ్ళకి, మాస్ రేపులు చేసిన వాళ్ళకి, కాశ్మీర్లో ఆ పసిపాపని గుడిలో కూర్చోబెట్టి రేపులు చేసిన వాళ్ళకి బొట్లు పెట్టి చేసిన ఇచ్చినటువంటి వాళ్ళు, లేకపోతే అక్కడ బిల్కిస్ బాను రేపిస్టులు, మాస్ రేపిస్టుల్ని మీరు చేసేటువంటి వాళ్ళు ఒక కల్చర్ కింద దీన్ని డెవలప్ చేస్తే కొట్టేయాలి, చంపేయాలి, త్రిశూల దీక్షలు చేసేవాళ్ళు, త్రిశూలాలను పంచేటువంటి వాళ్ళు, ఇటువంటి వాళ్ళు మీ అభిమానులుగా ఉన్నారేమో నేను అనుమానిస్తున్నానండి.
ఉమ్, ఉమ్,
బ్యాచ్లో ఇలా ఉన్నారు కాబట్టి మమ్మల్ని కొట్టేవాళ్ళు నరకాలనుకుంటారు. ఈ విద్వేషం హిందూ మతానికి వ్యతిరేకం కదా, మీకు ఎందుకు కామెంట్లు పెట్టేవాళ్ళు మమ్మల్ని నరికేయాలి, చంపేయాలంటే అది విద్వేషం అవుతుంది కదా, వాళ్ళు హిందువులు ఎందుకు అని అడుగుతున్నారు. విద్వేషాన్ని రిప్రజెంట్ చేసే వాళ్ళు హిందువులు కదా. అంచేత మీ దగ్గర ఉన్న వాళ్ళు విద్వేషులు మాత్రమే, వాళ్ళు ఏమాత్రం నాకు తెలియదు. ఒకటి చెప్పగలుగుతాను, మిమ్మల్ని మెచ్చుకుంటున్న వాళ్ళు విద్వేషులు మెచ్చుకుంటున్నారు. కానీ మమ్మల్ని ఎవరైతే ప్రశంసిస్తున్నారో, మేము మంచి పని చేస్తున్నాం, వాళ్ళు మతం పక్కన పెట్టి, ఎందుకంటే విద్వేషులు కాదు. మీది విద్వేష మతం, మాది విద్వేష మతం కాదు. అంచేత విద్వేష మతం వాళ్ళ హిందూ మతం అయితే మీరు హిందూ మతం, కానీ నేను అంటున్నాను విద్వేష మతం హిందూ మతం కాదు, అంచేత మీరు హిందువులు కాదు. మీ మీ మతం మీరు మీరు ఇందాక చెప్పారు కదా గో హంతకులు అని, అది అది హిందూ మతం, హిందూ మతం విలువ కాదు. మా విద్వేష ఏదైతే ఆపమని రామాయణంలో వాల్మీకి మొట్టమొదట మా నిషాద బోయవాడ కొట్టలతో చెప్తాడు, క్రౌంచ పక్షుల జంటను కొడుతుంటే అట్లా పుట్టింది రామాయణం, విద్వేషానికి వ్యతిరేకం. ఆ జంటను కొడుతుంటే వద్దు మానిషాద బోయవాడ వద్దు అంటాడు. ఆ మానిషాద అనే దాని నుంచి శోకం వచ్చింది, శోకం శ్లోకం, దుఃఖం నుంచి శోకం నుంచి శ్లోకం వచ్చింది కాబట్టి శ్లోకం అన్నాడు. దాన్ని శ్లోకం అనే పేరే శోకం నుంచి వచ్చింది.
ఉమ్.
ఆర్ద్రత నుంచి, కరుణ నుంచి, సమానత్వం నుంచి, గొప్ప గొప్ప ఆశయాల నుంచి హిందూ మతంలో విలువలు విషయాలు పుట్టినాయి. ఎవరైనా డైవర్షన్స్ ఉంటే వాటిని తీసి పక్కన పెడదాం, కానీ హిందూ మతం మెయిన్ పిల్లర్స్ ఇవే. అంచేత మీరు కామెంట్ల గురించి మీరు చెప్పేటప్పుడు మీ కామెంట్ల కింద విద్వేషం పెల్లుబికిపోతుంది ఎందుకు గానాపాటి గారు? మీ మీ వీడియోల కింద ఒకసారి చెక్ చేసుకుని వాటిని గర్వించడం, సంతోషించడం మానేసి వాటిని ఎట్లా నియంత్రించుకోవాలి, అది వాళ్ళని ఫిజికల్ గా మీరు చెప్పినట్టు నియంత్రిస్తారా, లేకపోతే మీ భాషని అటువంటి వాటిని ఎంకరేజ్ చేయ చేయని పద్ధతులు. నేను రెండో పద్ధతిని ఎక్కువ కరెక్ట్ అనుకుంటున్నాను. మీ భాషను మార్చుకుని మీ ఆలోచనలను మార్చుకుని మీరు అటువంటి విధానం లేకుండా చూసుకోండి అని నేను చెప్తున్నాను. ఇప్పుడు ఈ కామెంట్ల చర్చ అయిపోయిన తర్వాత ఒక విషయాన్ని స్పష్టం చేయదలుచుకున్నాను.